హలో అండి, వీటిని చంద్రకాంత పూలు అంటారు. కొన్ని చోట్ల రుద్రాక్ష పూలు అని కూడా అంటారు. ఇవి మనకి చాలా కలర్స్లో అవైలబుల్గా ఉంటాయి. మా దగ్గర కనకాంబరం కలర్లో ఉన్నాయి. వీటిలో డార్క్ పింక్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పర్పుల్ ఉంటుంది. ఎవ్రీ కలర్లో అవైలబుల్గా ఉంటాయి. ప్రతి పువ్వు కూడా మనం కోయకుండా వాడిపోతే అక్కడ ఒక విత్తనం లాగా ఏర్పడుతుంది. ఆ విత్తనం కింద పడింది అంటే వెంటనే మొలకొస్తుంది. చూడ్డానికి చాలా బాగుంటుంది. సాయంత్రం పూట నాలుగైదు గంటలకు ఈ పూలు విచ్చుకుంటాయి. ఈ మొక్కల్లో పువ్వు తప్ప మిగతా భాగమంతా కూడా ఔషధంగా పనిచేస్తుంది. దుంప, వేర్లు, ఆకులతో చేసిన మందులు మంచి ఫలితాలు ఇస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. తామర, గజ్జి, మొటిమలు, మచ్చలు పై పూతగా వాడతారు. వీటి ఆకులు నూరి కట్టు కడితే సెగగడ్డలు ఇట్టే మాయమవుతాయంట. తేయటి వాసన వచ్చే ఈ పూల నుంచి వచ్చిన రంగులు కేకులు, జెల్లీల తయారీలో వాడతారు. వేడి లేదా ఇతర కారణాల వల్ల వచ్చే బొబ్బల పైన, I mean నీటి బొబ్బల పైన ఈ ఆకులు నూరి పేస్ట్ రాస్తే తగ్గుతుందంట. సో మరి ఈ పూలు వల్ల ఎంత యూజెస్ ఉందని తెలుసుకున్నారుగా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి.